Hi friends, welcome back to our channel RG vlogs and food. ఈరోజు మనం ఈ వీడియోలో అలంపూర్ ఆలయ చరిత్ర తెలుసుకుందాము. మేము అలాగే పెళ్ళికి వెళ్ళి అలంపూర్ గుడికి వెళ్ళాము. పెళ్ళికి వెళ్ళే ముందు, బయలుదేరే ముందు ఈ ఇంట్లో కొన్ని వీడియోస్ తీశాను అనమాట. 1500 ఏళ్ల చరిత్ర కలిగి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా విధాత అయిన బ్రహ్మదేవుడు 9 రూపాల్లో కొలువున్న పుణ్యక్షేత్రం అలంపూర్. అంతేకాదు, అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన జోగులాంబ పూజలందుకునే దేవాలయం కొలువైన పుణ్యక్షేత్రం అలంపూర్. ఈ సృష్టికి మూలం బ్రహ్మ. సమస్త జీవరాశి పుట్టుకకు కారణమైన బ్రహ్మదేవుడి ఆలయాలు మన దేశంలో చాలా అరుదుగా ఉన్నాయి. అలాంటి పుణ్యక్షేత్రాల్లో జోగులాంబ ఒకటి. ఇక్కడ కొలువైన నవబ్రహ్మ ఆలయ సముదాయంలోనే అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకరైన జోగులాంబను పూజిస్తుంటారు. బాదామి చాళుక్యుల చేతిలో రూపుదిద్దుకున్న ఈ అలంపూర్ నవబ్రహ్మ ఆలయాలకు ప్రసిద్ధి. బ్రహ్మ 9 వేర్వేరు రూపాల్లో ఉండటం ప్రపంచంలో మరెక్కడా కనిపించదు. కుమార, అర్క, వీర, విశ్వ, తారక, గరుడ, స్వర్గ, పద్మ, బ్రహ్మేశ్వర ఆలయాలుగా వాటిని పిలుస్తారు. ఆలయాలపై పంచతంత్ర కావ్య కథాశిల్పాలు, ఆదిత్య హృదయం, రామాయణ మహాభారత గాథల శిల్పాలు దర్శనమిస్తాయి. బాలబ్రహ్మేశ్వర దేవాలయం ఆలయాలన్నింటిలో పెద్దది. తారక బ్రహ్మ దేవాలయం శిథిలమై ఉంటుంది. ఇక్కడి గర్భగుడిలో ఎటువంటి విగ్రహం ఉండదు. స్వర్గ బ్రహ్మ దేవాలయం అత్యంత సుందరంగా తీర్చిదిద్దబడి ఉంటుంది. 1500 సంవత్సరాల క్రితం కట్టిన ఈ దేవాలయాలు ఇప్పటికీ చెక్కు చెదరకుండా మనకు కనిపిస్తాయి. ఇక్కడ బాలబ్రహ్మేశ్వరుడు లింగాకారంలో కాకుండా గోస్పాద ఆకారంలో కనిపిస్తాడు. దీనికి ఒక పురాణ ఇతిహాసం ఉంది. పూర్వం బ్రహ్మదేవుడు ఈశ్వరుని ప్రసన్నం చేసుకునేందుకు ఇక్కడ తపస్సు చేశాడట. బ్రహ్మ తపస్సుకు మెచ్చిన శివుడు బ్రహ్మ దగ్గరికి బయలుదేరతాడు. అయితే ఈశ్వరుడు కైలాసం వదిలి వెళ్ళడం పార్వతీదేవి, నందీశ్వరులు సహా ఎవరికీ ఇష్టం ఉండదు. అయినా వినకపోవడంతో నంది ఎలాగైనా శివుడిని ఆపాలని శివుడు ఉద్భవించే చోట పాదం అడ్డుగా పెట్టాడు. దీంతో ఆ పాదం వదిలి శివుడు పక్క నుంచి వెలిశాడట. అందుకే ఇక్కడ ఈశ్వరుడు గోస్పాద ముద్రితంగా కనిపిస్తాడు. శివుడు ఇక్కడ బ్రహ్మకి 9 రూపాల్లో దర్శనమిచ్చాడని, ఆ రూపాల్లో 9 ఆలయాలు వెలిసాయని చెబుతారు. బ్రహ్మదేవుని తపస్సు ద్వారా పరమేశ్వరుడు ఉద్భవించినందున బ్రహ్మని బాల బ్రహ్మేశ్వరునిగా కొలుస్తుంటారు. సాధారణంగా శైవ క్షేత్రాల్లో శివలింగాలు స్తూపాకారంగా ఉంటాయి. అలంపూర్లో మాత్రం గోస్పాద ముద్రిక రసాత్మ లింగంగా వెలిసింది. ఇక్కడ శివలింగం జ్యోతిర్జ్వాలామయం. మూల విరాట్ అయిన స్వామివారి లింగము రుద్రాక్షలతో రూపొందించిన అద్భుత లింగం. భక్తులు ఎంత నీటితో అభిషేకం చేసినా ఒక్క నీటి బిందువు కూడా బయటికి రాదని చెబుతుంటారు. ఈ లింగాన్ని పూజిస్తే అంతులేని పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. మేము ఈ గుడికి వెళ్ళే ముందు పెళ్ళికి వెళ్ళామని చెప్పాను కదా, ఆ వీడియో ముందు పెట్టాను అనమాట. తర్వాత గుడికి వెళ్ళిన వీడియో పెట్టాను. ఇక్కడ సమ్మర్ కావడంతో ఈ తడికలతో ఇదంతా అరేంజ్ చేశారు చల్లగా ఉండడానికి. అండ్ ఇక్కడ అలంపూర్ గుడి చరిత్ర చూసుకుంటే గనక రెండవ పులకేశి కాలంలో ఈ నవబ్రహ్మ ఆలయ నిర్మాణం మొదలైంది. నవబ్రహ్మ ఆలయాల ఆర్కిటెక్చర్ అబ్బురపరుస్తుంది. శతాబ్దాల చరిత్ర కలిగిన ఆలయాలు కాబట్టి పూర్తిగా రాతితో కట్టిన ఆలయాలు కావడంతో బయట ఎంత ఎండగా ఉన్నా లోపలికి వెళ్ళగానే చల్లగా ఉండి మనసంతా దేవుడి మీద లగ్నమయ్యేలా ప్రశాంతతను కలిగిస్తాయి. ఎర్ర ఇసుక రాళ్లను ఉపయోగిస్తూ నవబ్రహ్మ ఆలయాలు నిర్మించారు. బ్రహ్మేశ్వరుడి గుడి ఆలయం ఆవరణలోని మ్యూజియంలో విజయాదిత్యుడు వేయించిన శాసనం ఇప్పటికీ ఉంది. స్వర్గ బ్రహ్మాలయ ద్వార పాలకుని మీద వినయాదిత్యుని కాలం నాటి శాసనం ద్వారా చరిత్రకు తెలియని ఒక లోకాదిత్యుడి విగ్రహం కనిపిస్తుంది. ఆర్క బ్రహ్మ ఆలయంలోని మంటప స్తంభంపై ఒకటవ విక్రమాదిత్యుని భార్య శాసనం ఉంది. క్రీస్తు శకం 9వ శతాబ్దానికి చెందిన సూర్య దేవాలయం జోగులాంబ ఆలయ ప్రాంగణంలో ఉంది. ఇక్కడ విష్ణుమూర్తికి చెందిన సుందరమైన విగ్రహాలు కూడా చెక్కి ఉన్నాయి. శ్రీకృష్ణదేవరాయలు నిర్మించిన నరసింహ దేవాలయం కూడా ఇక్కడే ఉంది. తుంగభద్ర నదులు కలిసిన ఈ క్షేత్రాన్ని సంగమేశ్వర క్షేత్రం అని కూడా అంటారు. సకల పాప నివారణగా ఈ నదిని కొలుస్తారు. అమ్మవారి దర్శనానికి ముందు నదిలో స్నానం చేసి పవిత్రులుగా వెళతారు. ఆలయ సముదాయం చుట్టూ పటిష్టమైన గోడ, దానికి రెండు వైపు చుట్టూ అలుముకున్నట్లు ఉన్న నీటి ప్రవాహం అద్భుతంగా కనిపిస్తుంది. ఈ నదిలో కోరిన కోరికలు తీర్చమని దీపాలు వదులుతారు భక్తులు. కృష్ణ తుంగభద్ర పుష్కరాల సమయంలో అలంపూర్ భక్తులతో కిటకిటలాడుతుంది. శక్తి రూపమైన అమ్మవారు కొలువైన ఈ క్షేత్రంలో పూజలు, అభిషేకాలతో నిత్యం ఆధ్యాత్మిక సంభ్రమం కనిపిస్తుంది. కోరిన కోరికలు తీర్చే తల్లిగా ప్రసిద్ధమైన ఇక్కడి అమ్మవారిని దర్శించుకునేందుకు దేశం నలుమూల నుంచే కాక విదేశాల నుంచి కూడా యాత్రికులు వస్తుంటారు. అలంపూర్ క్షేత్రంలో కార్తీక మాసం పూజలు, శివరాత్రి పర్వదినాన్ని కన్నుల పండుగగా నిర్వహిస్తారు. ఇక్కడ వర్ణార్చన, కన్యా పూజల కోసం మహిళలు తరలి వస్తారు. అలాగే ఈ ఆలయ చరిత్ర గురించి ఇంకా మనం తెలుసుకుంటే గనక 14వ శతాబ్దంలో బహమనీ సుల్తాన్ ఈ ఆలయంపై దాడి చేసి ధ్వంసం చేశారు. అయితే ఈ దాడిలో ఆలయం దెబ్బతిన్న జోగులాంబ అమ్మవారు ఆమె శక్తి రూపాలైన చండీముండీలను సమీపంలోని బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయంలో దాచిపెట్టారు. అప్పటి నుంచి 2005 వరకు అమ్మవారు ఇదే ఆలయంలో కొలువై పూజలు అందుకున్నారు. 2005లో కొత్త ఆలయాన్ని నిర్మించి అమ్మవారిని పునఃప్రతిష్ఠించారన్నమాట. శక్తి రూపమైన అమ్మవారు కొలువైన ఈ క్షేత్రంలో పూజలు, అభిషేకాలతో నిత్యం ఆధ్యాత్మిక సంభ్రమం కనిపిస్తుంది. రోజువారీ పూజలతో పాటు ఆ తల్లికి ప్రీతికరమైన మంగళ శుక్రవారాల్లో ప్రత్యేక అభిషేకాలు కూడా జరుగుతాయి. కోరిన కోరికలు తీర్చే తల్లిగా ప్రసిద్ధమైన ఇక్కడి అమ్మవారిని దర్శించుకునేందుకు నిత్యం వందల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. సంతాన సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉన్నవారి పాలిట జోగులాంబ ఆపద్బాంధవ పాత్ర పోషిస్తుంది. అలాగే ఈ గుడి చరిత్ర కనుక మనం ఇంకా తెలుసుకుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. అంటే జోగులాంబ అమ్మవారి గురించి మనం ఇంకా తెలుసుకోవాలనుకుంటే అష్టాదశ శక్తిపీఠాల ఆవిర్భావం వెనక పరమశివునితో కూడిన పురాణగాథ ప్రాచుర్యంలో ఉంది. శివుని భార్య సతీదేవి తండ్రి దక్షుడు చేపట్టిన యజ్ఞానికి వెళ్ళి అవమానాల పాలై అక్కడే ప్రాణత్యాగం చేస్తుంది. భార్య మీద ప్రేమతో ఆమె మృతదేహాన్ని భుజాన ధరించి లోక సంచారం చేస్తుంటాడు శివుడు. అదే సమయంలో శివవర ప్రసాదంతో మృత్యువును జయించానన్న అహంకారంతో తారకాసురుడు అనే రాక్షసుడు ముల్లోకాలను పట్టి పీడిస్తుంటాడు. శివవీర్య సముద్భవంతో జన్మించి కన్యకల పాలచేత పెంచబడ్డ వాడి వల్ల తప్ప మరెవరి చేతిలోనూ మరణం సంభవించదన్న వరం తారకాసురుడిది. ఇటు చూస్తే సతీ వియోగంతో శివుడు అనంత బాధలో ఉంటాడు. పార్వతీదేవిని శివుడు పెళ్లాడితే వారికి పుట్టబోయే కుమారస్వామి వల్లే తారకాసురుడు చనిపోతాడని దేవతలకు తెలియడంతో వారు శివుడిని అందుకు ఒప్పిస్తారు. కానీ మొదటి వివాహ బంధం నుంచి శివుడు విముక్తి కావలసి ఉంటుందని పరాశక్తి చెబుతుంది. దీంతో విష్ణుమూర్తి తన విష్ణు చక్రంతో సతీదేవి మృతదేహాన్ని ఖండిస్తాడు. మొత్తం 18 భాగాల్లో ఊర్ధ్వ భాగం అంటే ఊర్ధ్వ దంతం పడిన చోటు అలంపూర్. ఇక్కడే అమ్మవారు జోగులాంబగా అవతరించారు. ఇలా దర్శనం చేసుకుని మేము బయటికి వచ్చాము. నవబ్రహ్మ ఆలయాలు దర్శించలేకపోయాము, చాలా ఎండగా ఉండిందనమాట. ఈ అలంపూర్ క్షేత్రంలో జోగులాంబ అమ్మవారి గురించి నేను మీకు చెప్పడం నాకు చాలా ఆనందంగా ఉంది. మరిన్ని ఇలాంటి మంచి వీడియోలు చేయాలని, నన్ను తప్పక ఆశీర్వదిస్తారని, ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను. ఇంకా ఈ ముందు మనం ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకుందాము. ఈ జోగులాంబ దేవాలయంలో జోగులాంబ అలాగే శివుని రూపమైన బాలబ్రహ్మేశ్వరుడు ప్రధాన దేవతలుగా ఉన్నారు. జోగులాంబ అనే పదం యోగుల అమ్మ అనే తెలుగు పదం నుండి ఉద్భవించిందని ఇక్కడి స్థానికులు చెబుతారు. అలాగే 2019లో ఈ దేవాలయాన్ని భారత ప్రభుత్వ ప్రసాద్ తీర్థయాత్ర పునరుజ్జీవన అడ్వాన్స్మెంట్ డ్రైవ్ పథకం కింద చేర్చారన్నమాట. దీనికి ఈ ఆలయానికి కొన్ని అవార్డ్స్ కూడా వచ్చాయి. హిందుస్థాన్ గగన్ గౌరవ్ జ్యోతిర్లింగ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో బెంగళూరులో శక్తిపీఠ సమాగం నిర్వహించిన సందర్భంగా సాంస్కృతిక రంగంలో సమాజానికి విశేష సేవలు అందిస్తున్న శక్తిపీఠాలకు అందించిన అవార్డులలో జోగులాంబ దేవాలయానికి ప్రతిష్టాత్మక హిందుస్థాన్ గగన్ గౌరవ్ ఇంటర్నేషనల్ అవార్డు 2022లో వచ్చింది. 2022 డిసెంబర్ 14న జోగులాంబ దేవస్థానం చైర్మన్, దేవాలయ ముఖ్య అర్చకుడు ఆనంద్ శర్మ, వేద పండితులు తదితరులు ఈ అవార్డును అందుకున్నారంట. మేము ఆలయాన్ని దర్శించుకొని ఇలా తిరుగు ప్రయాణం పట్టాము ఇంటికి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye.